హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను మా ఇంట్లో వంకాయ పూర్ణం అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ వంకాయలను అయితే సాల్ట్ వేసిన వాటర్లో అయితే వేసి వాష్ చేసుకోవాలి. తర్వాత అయితే మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని అదే వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని పూర్ణానికి సరిపోయేంత పల్లీలు అలాగే నువ్వులు కొంచెం జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గిన్నెలో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లార్చిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకునేటప్పుడు అయితే ఒక 5-6 రెమ్మల వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు పూర్ణానికి సరిపోయేంత కారము సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
సౌండ్ రాదు.
తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలకైతే మనం పల్లీలు నువ్వులు జీలకర్ర మిశ్రమాన్ని అయితే పట్టించి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకొని ఈ వంకాయ పూర్ణానికి అయితే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి. అదే ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనం నింపి పెట్టుకున్న వంకాయలను అయితే ఆ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కలపకూడదండి, సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలే పెట్టొద్దు. ఇలా సిమ్లో అటు ఇటు తిప్పుకుంటా మనం ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే ధనియాల పొడి అలాగే కొత్తిమీర కూడా వేసుకొని దించేసుకోవాలి. నిజంగా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? చాలా బాగుంటుంది. ఇంకా మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొబ్బరి ముక్కలు అవి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను నా దగ్గర అయితే లేవు, వేయలేదు, ఉంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మళ్ళీ ఇన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you, support me please. ఓకేనా? బాయ్.